ఇండియా వేదికగా జరగాల్సిన రెండు వేల ఇరవై ఆరు T twenty world cup సంబంధించిన షెడ్యూల్ అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఇన్ని రోజులు ఉమెన్స్ ఓడిఐ world cup తోటి బిజీగా ఉన్న bcci ఇప్పుడు men's T twenty world cup పైన ఫోకస్ అయితే పెట్టింది. అయితే men's T twenty world cup ఏ డేట్ లో జరగబోతున్నది, ఎక్కడెక్కడ జరగబోతున్నది అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది అన్నమాట. ఇక దీనిపైన bcci ఐసీసీకి ఒక నివేదిక సమర్పించాల్సింది ఉంటది. ఆ నివేదికను ఐసీసీ యాక్సెప్ట్ చేయాల్సింది ఉంటది. మాక్సిమం world cup లో హోస్ట్ చేసే దేశం ఫిక్స్ చేసిన డేట్లను అట్నే వేదికలను ఐసీసీ ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేస్తారు అన్నమాట. అయితే వేరే ఏ దేశం అన్న అభ్యంతరం చెప్తే తప్పించి మామూలుగా హోస్ట్ నేషన్ ఇచ్చిన షెడ్యూల్ నే ఫైనల్ చేసేస్తారన్నమాట. అయితే మనకు లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడు one day world cup host చేసేటప్పుడు pakistan కొన్ని ఏషాలు వేసింది కదా. కాకపోతే ఇప్పుడు అటువంటి ఏషాలు ఏముండయి. ఎందుకంటే pakistan అట్నే ఇండియా ఒక అగ్రిమెంట్ వచ్చేసిన అన్నమాట, మేము మీ దేశానికి రాము, మీరు మా దేశానికి రాకండి అని. అందుకే ఇప్పుడు ఈ world cup మన ఇండియాలో జరుగుతా ఉన్నా కూడా pakistan ఇండియాకు రాదు, pakistan మ్యాచ్లన్నీ srilanka లో జరగబోతున్నాయి. కానీ ఒక pakistan తప్పించి మిగిలిన అన్ని జట్లు కూడా ఇండియాలోనే మ్యాచ్లు ఆడతాయి అన్నమాట. అయితే world cup కోసం bcci ఇప్పటికే కొన్ని వేదికలను అయితే షార్ట్ లిస్ట్ చేసింది. ఆ షార్ట్ లిస్ట్ చేసిన స్టేడియాలు ఏంటి అంటే అహ్మదాబాద్ స్టేడియం, కోల్కతా, చెన్నై, ముంబై. ఈ నగరాల్లో ఉన్న స్టేడియాలలోనే T twenty world cup మొత్తాన్ని నిర్వహించాలని bcci ప్లాన్ చేస్తా ఉన్నది. అయితే ఒక్కొక్క స్టేడియంలో మినిమం ఆరు మ్యాచ్లు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇక ఈసారి కూడా మళ్ళీ ఫైనల్ ని తీసుకుపోయి అహ్మదాబాద్ లో పెట్టాలని bcci ప్లాన్ చేస్తా ఉన్నది. దీంతో మళ్ళీ ఇండియా ఫ్యాన్స్ అందరూ ఒక రకమైన టెన్షన్. ఎందుకంటే అహ్మదాబాద్ లో మనం రెండు వేల ఇరవై మూడు world cup అనేది ఓడిపోయినాం, దాంతో మన అందరికి కొంచెం టెన్షన్ అనేది ఉన్నదన్నమాట. అదే విధంగా ఈ మధ్య మెన్స్ కు సంబంధించిన ఏ పెద్ద మ్యాచ్ అయినా, అంటే ఇట్లా world cup ఫైనల్ అయినా, ఆసియా కప్ ఫైనల్ అయినా, లేదంటే ఐపీఎల్ ఫైనల్ అయినా ఏదైనా తీసుకుపోయి అహ్మదాబాద్ లోనే పెడుతున్నారు. అది ఫ్యాన్స్ కొంచెం నచ్చట్లేదు. ఇక అట్నే ఈసారి కూడా మన Hyderabad ఫ్యాన్స్ కు నిరాశ మిగలబోతున్నది. మన Hyderabad లో ఒక్క ఇండియా మ్యాచ్ కూడా ఉండట్లేదు, వేరే మ్యాచ్లు కూడా ఉండట్లేదు T twenty world cup. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు world cup జరిగినప్పుడు కూడా మన దగ్గర ఇండియా మ్యాచ్లు లేవు, pakistan మ్యాచ్లు, srilanka మ్యాచ్లు జరిగినాయి కానీ ఇండియా మ్యాచ్ జరగలేదు. ఇక ఈసారి కనీసం వేరే ఏ మ్యాచ్లు కూడా జరగట్లేదు అన్నమాట. ఎందుకంటే మన Hyderabad స్టేడియానికి సంబంధించి, మన Hyderabad క్రికెట్ బోర్డుకు సంబంధించి పెద్ద గొడవే నడుస్తూ ఉన్నది కదా. అందుకే మన Hyderabad లో ఇండియా మ్యాచ్లు కానీ లేదంటే వేరే ఏ టీంకి సంబంధించిన world cup మ్యాచ్లైనా పెట్టకూడదని bcci అనుకుంటుందట. ఇక అదే విధంగా నేను ఇంతకుముందు చెప్పిన కదా, pakistan మన ఇండియాకి రాదు కాబట్టి వాళ్ళ మ్యాచ్లన్నీ srilanka లోనే జరుగుతాయి. ఆ srilanka లో కూడా మూడు స్టేడియాలలో pakistan మ్యాచ్లు అయితే ఉంటాయి అన్నమాట. అది ఏంటంటే ఒకటి కొలంబో, రెండోది పల్లెకెలే, మూడోది గాలే. ఈ మూడు స్టేడియాలలో pakistan ఆడే అన్ని మ్యాచ్లు నిర్వహిస్తారు. ఇక అదే విధంగా జరగని విషయం ఒకటి ఏంటిదంటే ఈ world cup లో pakistan సెమీఫైనల్స్ గానీ ఫైనల్స్ గానీ పోతే, అందుకే నేను ఫస్ట్ జరగని విషయం అని చెప్తా ఉన్నా. ఒకవేళ మన గ్రహచారం కనుక మంచిగా లేక pakistan సెమీస్ గానీ ఫైనల్స్ గానీ వస్తే pakistan ఆడే సెమీఫైనల్స్ మ్యాచ్ srilanka లో జరుగుతుంది. అట్నే ఆ సెమీఫైనల్ లో వాళ్ళు గెలిచి ఫైనల్ కి వస్తే ఫైనల్ కూడా srilanka లో జరుగుతుంది. అయితే ఇది జరగదని మన team india ఫ్యాన్స్ అందరికి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. కానీ చెప్పలేం కదా ఎప్పుడేం జరుగుతుందో. అందుకే ఈ విషయం కూడా నేను మీకు ఇప్పుడే చెప్పేస్తున్నా. pakistan సెమీఫైనల్స్, ఫైనల్స్ వాళ్ళు ఆడే ఏ మ్యాచ్ అయినా సరే srilanka లోనే జరుగుతాయి. ఇక ఈ world cup నిర్వహించడానికి bcci ఏ డేట్లలో ప్లాన్ చేస్తా ఉన్నదంటే ఫిబ్రవరి ఆరు నుండి మార్చి ఎనిమిది ఈ మధ్యలో ఈ T twenty world cup నిర్వహించాలని ప్లాన్ చేస్తా ఉన్నది. ఎందుకంటే మార్చి ఎనిమిది అంటే మళ్ళీ మార్చి లాస్ట్ వీక్ నుండి ఐపీఎల్ స్టార్ట్ అవుతాయి కదా, కాబట్టి ఐపీఎల్ కంటే ముందే ఈ world cup ఒడగొట్టేయాలనేది bcci ప్లాన్. అయితే ఇందులో కొన్ని రోజులు ముందు వెనకకు జరుగుతాయి కావచ్చు, కానీ ఆల్మోస్ట్ ఐపీఎల్ ముందే ఈ world cup అనేది అయిపోతుంది అన్నమాట. అయితే మరి bcci ప్లాన్ చేస్తున్న ఈ world cup స్టేడియాల పైన మీ ఒపీనియన్ ఏంటిది? అట్నే ఫైనల్ను మళ్ళీ తీసుకుపోయి అహ్మదాబాద్లోనే పెట్టాలి అని ఆలోచిస్తున్న bcci పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.